హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మన వీడియో వచ్చేసి మామిడికాయ కారం ఎలా పెట్టాలి అనేది ఈరోజు మన వీడియో చూద్దాం. ప్రాసెస్ ఫస్ట్ ఏం చేయాలంటే, ఫస్ట్ మెంతిపిండి, పసుపు, కారం తీసుకొని మూడు మిక్స్ చేసుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి బాగా నాలుగు కొట్టుకొని ఉప్పు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. వేసుకొని బాగా మంచిగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా మిక్స్ చేసుకోవాలి.
Mix it well.
ఆ గడ్డలు అనేవి తగలకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఎండి శనగలు వేసుకోవాలి ఫ్రెండ్స్. బయట మార్కెట్లో దొరుకుతాయి, చాలా బాగుంటుంది టేస్ట్కి. ఇవి
ఇవి మనం
వేసుకొని బాగా కలుపుకోవాలి.
వీటితో మనం గుగ్గీలు కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
మనం డైలీ రొటీన్గా గుగ్గిలు కూడా చేసుకోవచ్చు ఈ శనగలతో, చాలా హెల్త్కి మంచిది. బాగా కలుపుకున్న తర్వాత ఎల్లుల్లిపాయలు వేయాలి ఫ్రెండ్స్. ఎల్లుల్లిపాయలు వేసుకొని ఆ క్వాంటిటీకి సరిపోయినన్ని ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం కచ్చా కచ్చాగా దంచుకొని వేసుకోవాలి. వేసుకోండి. వేసుకున్నప్పుడు బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకోవాలి. మనం కలిపి కొట్టు మనం కొట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఆ నూనెలో ముంచి కలుపుకోవాలి ఫ్రెండ్స్. కొంచెంసేపట్లో ఉంచిన తర్వాత అన్ని ముక్కలు అలా డిప్ అయిన తర్వాత కొంచెం కలిసేటట్టుగా నూనె ప్రతి ఒక్క ముక్క అంటిన తర్వాత మనం కలిపెట్టుకున్న మిశ్రమాన్ని జాడీలో కొంచెం వేసుకొని ముందుగా ఉంచుకోవాలి. దాంట్లో ముందు ఫస్ట్ నూనె వేయాలి. తర్వాత మనం కలిపెట్టుకున్న ముక్కలతో ఆ నూనెతో కలుసున్న ముక్కలతో కారాన్ని బాగా పట్టేలా కలుపుకోవాలి. ప్రతి ఒక్క ముక్కకి బాగా కలిసేలాగా ముక్కల్ని పెట్టుకొని జాడీలో వేసుకోండి.
కలపటం వేయటమే,
అలా మీకు సరిపోయినన్ని చూడండి,
ఏం కనపడట్లేదు.
అలా సమానం చేసుకుంటూ ముక్కల్ని ఏర్పరచుకోవాలి.
అడ్జస్ట్ చేయాలి.
అలా మనం కలుపుకున్న ముక్కలన్నీ కారంకు పట్టే విధంగా బాగా కలుపుకొని జాడీలో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మిగిలిన కారాన్ని దానిపైన వేసేసేయాలి ఫ్రెండ్స్. మిగిలిన నూనెతో ఆ కారాన్ని కలుపుతూ ఆ ముక్కల్ని కలుపుకోవాలి. ఇది ఫైనల్ వ్యూ. అలా మిగిలిన ముక్కలతో కలిపిన కారాన్ని మొత్తాన్ని వేసేసి జాడీలో వేసుకోవాలి friends. This is our video. ఈ వీడియో మీకు నచ్చుంటే like, share, subscribe and.